TDP Janasena అభ్యర్థుల ఫస్ట్ లిస్ట్ మరికాసేపట్లో విడుదల కానుంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న టీడీపీ జనసేన నేతల నిరీక్షణకు తెరదించుతూ మొదటి జాబితాను విడుదల చేయబోతున్నారు Chandrababu, Pawan కళ్యాణ్. ఫస్ట్ లిస్టులో దాదాపు 118 స్థానాలను ప్రకటిస్తారని తెలుస్తోంది. రైట్, దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్, మరి కాసేపట్లోనే లిస్ట్ రిలీజ్ చేస్తారంటున్నారు. సో ఏంటి, మొదట ఊహించినట్టుగా 60 నుంచి 70 స్థానాలు కాకుండా 118 స్థానాలను ఒకేసారి ప్రకటిస్తారని చెప్తున్నారు. సో మీ దగ్గర ఎటువంటి ఇన్ఫో ఉంది, దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
టీడీపీ జనసేన ఎన్నికలకు సంబంధించి పోటీ చేసే అభ్యర్థుల మొదటి జాబితా అనేది కొద్దిసేపట్లో విడుదల చేయబోతుంది. మొదట 60 నుంచి 70 స్థానాల్లో మాత్రమే అభ్యర్థులను ప్రకటిస్తారని ప్రచారం జరిగినప్పటికీ కూడా ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం 118 స్థానాలకు సంబంధించి అభ్యర్థులను అయితే రెండు పార్టీల నుంచి ప్రకటించబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే అటు వైసీపీ అధిష్టానం 100కు పైగా 130 వరకు కూడా సీట్లను కూడా ప్రకటించిన పరిస్థితి కూడా ఉంది. ఇన్ఛార్జీలను మారుస్తూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఎన్నికలకి వేగంగా దూసుకెళ్తున్న పరిస్థితుల నేపథ్యంలో ఇప్పటికే టీడీపీకి జనసేనకి సంబంధించి అభ్యర్థుల జాబితా ప్రకటన అనేది చాలా ఆలస్యమైంది అనేది ఆ పార్టీ నేతల నుంచి కూడా వస్తున్న విమర్శగా ఉంది. అదేవిధంగా ఇప్పటికే ఆలస్యం చేస్తున్న నేపథ్యంలో అటు సీట్ల ప్రకటన ఇంకా జరగకపోతే ప్రచారానికి సంబంధించి కానీ కొంత అటు టీడీపీకి జనసేనకి మధ్య ఉన్నటువంటి కొన్ని సీట్ల విషయంలో క్లారిటీ కూడా ఇంకా రాలేదు కాబట్టి ఇప్పటికే క్లారిటీ ఉన్న సీట్ల విషయంలో అభ్యర్థుల ప్రకటన చేయకపోతే కొంత నెగిటివ్ అనేది వెళ్తుంది పార్టీ కేడర్లోకి అనేది, ప్రజల్లోకి అనేది కూడా పార్టీ నేతలు ఇప్పటి వరకు కూడా అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్లిన నేపథ్యంలో బీజేపీతో పొత్తుకు సంబంధించి పూర్తి స్థాయిలో క్లారిటీ రావాల్సి ఉంది. వాళ్ళకి ఇవ్వాల్సిన సీట్ల సర్దుబాటు విషయం కోసమే ఇప్పటి వరకు కూడా వేచి చూస్తున్నట్టుగా టీడీపీ అధిష్టానం ఉందనేది మనకి తెలుస్తుంది. అయితే ఇంకా వేచి చూడటం వల్ల కొంతవరకు నష్టమే తప్ప లాభం లేదని అంచనాకు వచ్చే ఇప్పుడు ఇరు పార్టీలకు సంబంధించిన అధినేతలు Chandrababu, పవన్ కళ్యాణ్ తొలి జాబితా ప్రకటించాలని ఈ రోజు నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ జాబితాకి సంబంధించి కూడా కేవలం ఒక 60 సీట్లు 70 సీట్లు కాకుండా మెజారిటీ సీట్లు అంటే మొత్తం 175 కాబట్టి 118 నుంచి 120 సీట్లను ప్రకటించడం ద్వారా అటు కేడర్లో కానీ మొత్తం పార్టీకి సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇవ్వటం ద్వారా ఎన్నికలకు వెళ్లాలనే ఉద్దేశంతోనే వీలైనన్ని ఎక్కువ సీట్లని 100కు పైగా సీట్లను ప్రకటించడానికి అయితే సిద్ధమవుతున్నట్టుగా మనకి తెలుస్తుంది. ప్రధానంగా కూడా అటు జనసేన కానీ ఇటు టీడీపీ నుంచి కూడా పశ్చిమ గోదావరి, అదేవిధంగా తూర్పు గోదావరి రెండు జిల్లాల్లోనే సీట్లకు సంబంధించి ఎక్కువ చిక్కుముడి కూడా ఉన్న నేపథ్యంలో ఒకే సీటుకి రెండు పార్టీల నుంచి కూడా అభ్యర్థులు పెద్ద ఎత్తున వాళ్ళు పోటీ పడుతున్న నేపథ్యంలో పోటీకి సంబంధించి ఆ సీట్ల విషయంలో కొంతవరకు వాయిదా వేసుకున్న మిగతా సీట్లలో కొంతవరకు క్లారిటీ ఎవరు పోటీ చేయాలనేది ఉంది కాబట్టి వీలైనన్ని ఎక్కువ సీట్లలో పోటీ అభ్యర్థుల్ని ప్రకటించడానికి అయితే పార్టీ నేతలు ఇద్దరు కూడా ఇప్పుడు సిద్ధమైనట్టుగా మనకు తెలుస్తుంది. ఒకసారి ఇప్పుడు సీట్ల ప్రకటన అంశాన్ని ఒకసారి మనం ప్రస్తావిస్తే టీడీపీ పోటీ చేసే అంశం కానీ జనసేన పోటీ చేసే క్లారిటీ ఉన్న సీట్లు ప్రకటన అనేది పెద్ద విషయంగా లేదు. కేవలం రెండు పార్టీల నుంచి కూడా అభ్యర్థులు ఏ సీట్లకైతే పోటీ చేయబోతున్నారు, పోటీ పడుతున్నారు అక్కడ నుండి పోటీ చేయటానికి అనే అంశానికి సంబంధించి కొంత ఆసక్తి, టెన్షన్ వాతావరణం కూడా నెలకొంది. ఇవి ఎక్కువగా కూడా ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఈ పరిస్థితి కూడా ఉంది. ఉమ్మడి గోదావరి జిల్లాను ఒకసారి మనం పరిశీలిస్తే రాజమండ్రి రూరల్, పిఠాపురం, కాకినాడ రూరల్, అదేవిధంగా కాకినాడ సిటీ, కొత్తపేట స్థానాల్లో టీడీపీ జనసేన రెండు కూడా పోటీ చేయడానికి రెండు పార్టీల నుంచి కూడా తీవ్ర పోటీ కూడా నెలకొంది. ఇక రాజమండ్రి రూరల్కి సంబంధించి ఇప్పటికే బుచ్చయ్య చౌదరి సీట్ని కందుల దుర్గేష్ పోటీ చేస్తారనే దానికి సంబంధించి కానీ, పిఠాపురం సీటుకు సంబంధించి కూడా అటు టీడీపీ నుంచి వర్మ సీట్ టికెట్ రాకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని కూడా ఇప్పటికే స్టేట్మెంట్స్ కూడా ఇస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాను పరిశీలిస్తే తణుకు సీటుకు సంబంధించి కూడా ఒక చర్చ కూడా నడుస్తుంది. కొంత తీవ్ర పోటీ పడుతున్న పరిస్థితి కూడా ఉంది. తాడేపల్లి గూడెం, నిడదవోలు, ఏలూరు, పోలవరం వంటి స్థానాల్లో అటు రెండు పార్టీలకి సంబంధించిన అభ్యర్థులు కూడా హోరాహోరీగా టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి అయితే అధిష్టానం దగ్గర కూడా ఉంది. టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి కూడా ఈ స్థానాల్లో కొంతమంది అభ్యర్థులు అటు టీడీపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ సిద్ధంగా ఉన్నట్టయితే ఇప్పటికే అధిష్టానం దృష్టికి కూడా వెళ్ళిన పరిస్థితి కూడా ఉన్న నేపథ్యంలో అక్కడ పరిస్థితిని ఏ విధంగా రెండు పార్టీలకి సంబంధించిన అధినేతలు చక్కబెడతారనేది కొంత ఆసక్తిగా అటు పార్టీ క్యాడర్లో కూడా నెలకొంది. ఎందుకంటే ఇప్పుడు తణుకు సీట్ను ఒకసారి పరిశీలిస్తే జనసేనకు సంబంధించి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రామచంద్రరావుని అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ కూడా ప్రకటించారు. ఆయన ఖచ్చితంగా తణుకు సీటుని రామచంద్రరావుకి ఇస్తానని మాట ఇచ్చిన నేపథ్యంలో అక్కడి నుంచి పోటీ చేయడానికి అరిమిల్లి రాధాకృష్ణ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఆ సీటు కోసం గత ఎన్నికల్లో కూడా ఈ సీటు నుంచి ఓటమి పాలైన నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా గెలిచే సీటు కాబట్టి తనకి ఇవ్వాలని అధిష్టానం దృష్టికి కూడా తీసుకొస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇక ఉండి అసెంబ్లీ టికెట్కి సంబంధించి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మంతెన రామరాజు తనకే టికెట్ ఇవ్వాలని కోరుతున్నప్పటికీ కూడా మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివ కూడా ఈ టికెట్కి సంబంధించి టీడీపీలోనే ఈ ఇద్దరు నేతల మధ్య కూడా కోల్డ్ వార్ అయితే కొనసాగుతున్న పరిస్థితి. ఇక కాకినాడ సిటీ లేదా ముమ్మడివరం మత్స్యకారులకి ఇవ్వాలని కూటమి భావిస్తోంది. ఈక్వేషన్స్ కుల సమీకరణాల్లో భాగంగా కాకినాడ సిటీ లేదా ముమ్మడివరం ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా టీడీపీ లేదా జనసేన అభ్యర్థులు పోటీ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఉమ్మడి జిల్లాలో మత్స్యకార సామాజిక వర్గానికి ఈ రెండింటిలో ఏదో ఒక సీటు రెండు పార్టీల నుంచి ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఉంది. రామచంద్రాపురం సీటును కూడా ప్రస్తుతానికి రెండు పార్టీలు పెండింగ్లో పెట్టే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇక ముమ్మిడివరంలో దాట్ల సుబ్బరాజు టీడీపీ నుంచి, పితాని బాలకృష్ణ గతంలో కూడా పోటీ చేశారు, ఆయన జనసేన నుంచి మత్స్యకార సామాజిక వర్గం నుంచి ఆయన కూడా ఈ సీటుకు సంబంధించి అయితే పోటీ పడుతున్నారు. ఇక కాకినాడ రూరల్ సీటు చూస్తే పంతం నానాజీ ఇప్పటికే పార్టీ కార్యాలయం ప్రారంభించడం, అక్కడ టీడీపీ క్యాడర్ కూడా ఇన్విటేషన్ లేదని నిన్న కూడా వాళ్ళు కూడా అసంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి కూడా ఉంది. పిఠాపురంలో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కూడా జనసేన నుంచి పోటీ చేయడానికి సిద్ధమవుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇక ఈ రెండు జిల్లాలు కూడా చాలా కీలకంగా మారబోతున్నాయి. టికెట్ల అంశంగానే ఓటు షేరింగు మా పార్టీకి, మా సామాజిక వర్గానికి, కాపు సామాజిక వర్గానికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి జనసేన సపోర్టింగ్గా అక్కడ ఎక్కువ సీట్లు జనసేన ఆశిస్తుంది. కానీ గతంలో కూడా గెలిచిన సీట్లుగా ఉన్నాము, టీడీపీకి కూడా ఇవి బలంగా ఉన్న సీట్లే కాబట్టి తమకివ్వాలని టీడీపీ నుంచి బీసీ వర్గానికి సంబంధించి వాళ్ళు కూడా టికెట్లు ఆశిస్తున్న నేపథ్యంలో ఈ రెండు పార్టీలకి ఈ రెండు సమీకరణలు, అటు బీసీ అదేవిధంగా కాపు సామాజిక వర్గాలకు సంబంధించిన ఈక్వేషన్స్లో ఎవరికి సీట్లు కేటాయిస్తారనేది చాలా హైటెన్షన్, అదేవిధంగా ఆసక్తిగా మారింది. టికెట్ రాని నేతలు ఏం చేయబోతున్నారు, వాళ్ళని బుజ్జగించడానికి ఎటువంటి చర్యలు తీసుకుంటారు అధిష్టానం అనేది కూడా ఇప్పుడు చాలా కీలకంగా మారిన పరిస్థితి. ఎందుకంటే ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తికి టికెట్ ఇస్తే ఆపోజిట్ పార్టీ అంటే జనసేన అభ్యర్థికి టికెట్ ఇస్తే టీడీపీ నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా ఆ ఓట్లు చేలటం, అది ఆ గెలుపు ఓటముల్ని ఖచ్చితంగా ఓడిపోవటానికి సంబంధించి ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు టికెట్ కేటాయింపుతో పాటుగా అసమ్మతివాదులను కూడా రెబల్స్గా పోటీ చేయకుండా వాళ్ళని బుజ్జగించడం కూడా చాలా కీలకమైన అంశంగా రెండు పార్టీలకు కూడా ఉంది. మొత్తం అటు విశాఖపట్నంలో కూడా రెండు సీట్ల విషయంలో కూడా ఇదే విధమైన పరిస్థితి కూడా నెలకొంది. గంటా శ్రీనివాసరావు ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన అక్కడి నుంచి చీపురుపల్లి వెళ్ళాలి అని కూడా ఆయనకి ప్రతిపాదన రావటం, ఆయన ఖచ్చితంగా నేను విశాఖ నుండే పోటీ చేస్తానని కూడా చెప్పడం, విశాఖ నుంచి ఎమ్మెల్సీగా వైసీపీ నుంచి పార్టీ మారి జనసేనలో చేరిన వంశీకృష్ణ యాదవ్ భీమిలి టికెట్ను ఆశించిన ఈ అంశాలన్నింటినీ కూడా పరిశీలిస్తే ఖచ్చితంగా టికెట్ల అనౌన్స్మెంట్ కంటే టికెట్లు రాకుండా కోల్పోయిన రెండు పార్టీల్లో ఉన్నటువంటి నేతలన్నీ బుజ్జగించడమే ఇప్పుడు ఈ పార్టీలకి జనసేన కానీ టీడీపీకి కానీ చాలా కీలకమైన పరిణామంగా వాళ్ళు ఎదుర్కొనే పరిణామంగా అయితే మనం చెప్పుకోవచ్చు. తొలి లిస్టు కొద్దిసేపట్లో రాబోతోంది. ఇక 118 సీట్లలో 120 సీట్ల వరకు కూడా చెప్తున్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో 80 నుంచి 85 సీట్లని టీడీపీ, 10 నుంచి 15 సీట్లకి జనసేనకి ఈ టికెట్లకు సంబంధించిన అభ్యర్థుల్ని కేటాయిస్తారని కూడా చెప్తున్న నేపథ్యంలో అటు రాజకీయ రాజధానిగా ఉన్నటువంటి విజయవాడలో కూడా విజయవాడ వెస్ట్ టికెట్కి సంబంధించి జనసేనకి ఇవ్వాలని ఒకవైపు టీడీపీ నేతలు బుద్ధా వెంకన్న, జలీల్ ఖాన్, నాగుల్ మీరా వీళ్ళందరూ తమకు టికెట్లు ఇవ్వాలని మరోవైపు ఆందోళనకు కూడా దిగిన పరిస్థితి. అవనిగడ్డ టికెట్ ఎవరికి ఇవ్వాలనేది ఇంతవరకు క్లారిటీ రాని పరిస్థితి. పెడనకి సంబంధించి టీడీపీలోనే కోల్డ్ వార్ జరుగుతుంది. కాగిత కృష్ణప్రసాద్కి, అదేవిధంగా మాజీ డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి బూరగడ్డ వేదవ్యాస్కి. ఈ అంశాలన్నింటినీ కూడా పరిగణనలోకి తీసుకొని సీట్ల అంశంలో ఎంతవరకు క్లారిటీ ఉందో, పూర్తి క్లారిటీ ఉన్న సీట్ల వరకు మాత్రమే ఇప్పుడు ప్రకటన జరిగే అవకాశాలు ఉంటాయి. చిక్కుముడి పీటముడిగా ఉన్నటువంటి జనసేన వర్సెస్ టీడీపీగా ఉన్న టికెట్లు, అదేవిధంగా టీడీపీలోని అంతర్గత పోరు నడుస్తున్న సీట్స్ ఈ సీట్లకు సంబంధించి అయితే రెండో జాబితాలో వచ్చే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకి తెలుస్తూ ఉంది. పోకి
అయితే శ్రీకాంత్, ఇందాక మీరు చెప్పినట్టుగా కూడా ఎవరెవరు ఏ ఏ పార్టీలు ఎక్కడెక్కడి నుంచి పోటీ చేస్తాయన్న ఆసక్తి సర్వత్రా నెలకొంది. మరోపక్క అంతకన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈసారి జనసేన ఎక్కడైతే టీడీపీ సిట్టింగ్ సీట్స్ ఉన్నాయో లేకపోతే టీడీపీ సీనియర్లు టికెట్ కోసం పోటీ పడుతున్నారో ఆ స్థానాల కోసం చాలా గట్టిగా అడుగుతోంది, గట్టిగా అక్కడ పోటీ పడుతోంది. సో వీటిని ఈరోజు తేల్చేసే అవకాశం ఉందా, లేకపోతే ఏమన్నా పెండింగ్లో పెట్టే అవకాశాలు ఉన్నాయా?
అంటే ఖచ్చితంగా కూడా క్లారిటీ ఉన్న సీట్లలో టికెట్లు ప్రకటించడం కంటే ఈ సిట్టింగ్ స్థానాలు ఒకే సీటుని రెండు పార్టీలు కోరుకుంటున్న సీట్లను ప్రకటించడమే ఒక పెద్ద సవాల్గా రెండు పార్టీలకు కూడా మారిన పరిస్థితులు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే మనం ఒకసారి పరిశీలిస్తే సిట్టింగ్ స్థానాలని అటు గంటా శ్రీనివాసరావు విశాఖ నుండి ఉన్న సిట్టింగ్ స్థానానికి జనసేన నుంచి తీవ్ర పోటీ ఉంది. అదేవిధంగా రాజమండ్రి సిటీలో ఉన్నటువంటి ఆదిరెడ్డి భవానీ గాని, రాజమండ్రి రూరల్లో ఉన్నటువంటి బుచ్చయ్య చౌదరి సీట్లకు సంబంధించి కూడా జనసేన ఆశిస్తున్న పరిస్థితుల నేపథ్యంలో సిట్టింగ్ స్థానాలకు సంబంధించిన స్థానాల కేటాయింపు ఖచ్చితంగా ఈరోజు జరగడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. దాని మీద మరోసారి రెండు పార్టీలకు సంబంధించిన నేతలు చర్చలు జరిపిన తర్వాతే ఒక క్లారిటీ వచ్చాక అసమ్మతులను కూడా బుజ్జగించిన తర్వాతే ఆ టికెట్లను ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.